రోడ్డు మీద వెళ్తుంది కానీ బస్సు కాదు, పట్టాల మీద వెళ్తుంది కానీ ట్రైన్ కాదు, బోగీలుంటాయి కానీ మెట్రో కాదండోయ్. మరేంటిది? దీని పేరే the tram. Train లాంటిది కానీ ట్రైన్ కాదు. నా చైనా ట్రిప్లోని సాన్యాలో మొదట వెళ్ళిన వెంటనే రోడ్లపైన ఈ ట్రైన్లు చూసి నాకు చాలా ముచ్చటేసింది. ఎంత త్వరగా అయినా కానీ ట్రావెల్ చేయాలనిపించింది. ఓల్డెస్ట్ ట్రామ్ ట్రైన్స్ ఎక్కడున్నాయో తెలుసా? మన ఇండియాలోనే ఉన్నాయండి, కోల్కతా వెస్ట్ బెంగాల్లో. మీరు ఎప్పుడైనా కానీ కోల్కతా వెళ్ళినట్టయితే ట్రై చేయండి. ఇక ఇక్కడ ట్రైన్ల విషయానికి వస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిక్ ట్రైన్స్. ప్రతి ఒక్క స్టేషన్లోనూ ఒక టికెటింగ్ కౌంటర్ ఉంటుంది. ఆ టికెటింగ్ కౌంటర్లో మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కానీ బుక్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న టికెట్ అనేది ముప్పై నిమిషాల వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి చాలా టైం స్పెండ్ చేయాలనుకుని చివరి స్టేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. వీచాట్ are Alipay accounts వాడి మనము మనీ అనేది పే చేయొచ్చు. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఈ ట్రైన్స్ అనేవి నడుస్తూనే ఉంటాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ట్రైన్లో కండక్టర్ కూడా ఉన్నారు. మేము ఏదైతే టికెట్ తీసుకున్నామో ఆ టికెట్ అనేది వ్యాలిడా కాదా అనేసి వచ్చి చెక్ చేసి మరీ వెళ్ళారు. ఈ ట్రామ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.